అందరికీ నమస్కారములు. రేపటి పౌరులైన నేటి పిల్లలకు మనం నేర్పాల్సింది ఏమిటి, ఇవ్వాల్సింది ఏమిటో తెలుసుకుంటే నిజంగా సంపాదన పంచుకునే లక్షణం కాదు నేర్పాల్సింది, వారిలో సద్గుణం పెంచే లక్షణం నేర్పాలి. అలాగే వారిలో పెంచాల్సింది గర్వం కాదు, పదుగురిలో పరువుతో బతికే విధానాన్ని నేర్పించాలి. అంతేకాదు వారిలో ఉండాల్సింది అహంకారం కాదు, మమకార లక్షణాలను అలవర్చాలి. అంతేకాదు వారిలో సంపాదనకై యావ కాదు పెంచాల్సింది, సంస్కార ధ్యాస ఉండే లక్షణాలను నేర్పాలన్నది మనం మరవరాదు. పిల్లల్ని మన పెంపకంలో ఉంటుంది. మన పెంపకంలో సంస్కార లక్షణాలని మనకు అలవర్చి వాళ్ళకి మానవత్వ లక్షణాలను తెలుపుతూ ముందుకు వెళ్ళినట్లయితే వాళ్ళు మంచి లక్షణాలతో రేపు సమాజంలో మంచి పేరును సంపాదించుకుంటారనేది ఎవరు కూడా మరవరాదు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ. నా మాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా.